మీడియా మొఘల్ రామోజీరావు సంస్మరణ సభ కోసం ఆంధ్రప్రదేశ్ తాడిగడపలో అక్కడి ప్రభుత్వం ఘనంగా ఏర్పాట్లు చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
శిఖరం రామోజీ పేరిట ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు సంస్మరణ సభ కానూరులో ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఏదైతే వర్షం పడుతున్నప్పటికీ కూడా ఎక్కడా ఎలాంటి అవాంతర సంగతులు ఎదురుకాకుండా, అలాగే ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా కూడా ఇక్కడ పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఇప్పటికే ప్రధాన వేదిక వద్ద మొత్తం వేదిక కూడా సిద్ధమైందని చెప్పాలి. రామోజీరావు గారి చిత్రపటానికి నివాళులర్పించేలాగా ఏర్పాటు చేశారు. అలాగే కుడివైపు అరవై మంది అతిథులు, అలాగే ఎడంవైపు అరవై మంది అతిథులు, మొత్తంగా నూట ఇరవై మంది అతిథులు స్టేజీ మీద, ప్రధాన స్టేజీ మీద ఆసీనులయ్యేగా కూడా ఏర్పాటు చేశారు. అలాగే దేశ దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చే అతిథులకు అన్ని ఏర్పాట్లు కూడా దగ్గరుండి సమాచార శాఖ, అలాగే వివిధ శాఖలకి సమన్వయ బాధ్యతలు అప్పచెప్పి చూసుకుంటున్నారు. అలాగే ఈ కార్యక్రమం సరిగ్గా నాలుగు గంటలకి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆయన నివాసం నుంచి బయలుదేరి ఇక్కడికి రానున్నారు. అలాగే నాలుగున్నరకి కార్యక్రమం అనేది ప్రారంభమవుతుంది. మొత్తంగా రెండు గంటల పాటు ఈ కార్యక్రమం సాగేలాగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక మరిన్ని వివరాలు తెలిపేందుకు మనతో మంత్రి పార్థసారథి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, పార్థసారథి గారు చెప్పండి, ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎలాంటి ఏర్పాట్లు అవి చేస్తారు, ఎవరెవరు అతిథులు వస్తున్నారు? ఇటు
ఏర్పాట్లని ఎంత ఘనంగా చేస్తున్నామో వారి పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న గౌరవం, ఆయన చేసిన ఈ తెలుగు జాతికి ఆయన చేసిన సేవలు కానివ్వండి, ఆయన అందిపుచ్చుకున్న విజయాలు కానివ్వండి, వాటన్నిటికీ తగ్గట్టు చేయాలనేది ప్రయత్నం, మా ప్రయత్నం. మరి ముఖ్యమంత్రి గారు కూడా ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కృష్ణా జిల్లాలో అట్టడుకు ఒక సామాన్య కుటుంబంలో జన్మించి తెలుగు జాతికే గర్వకారణంగా అన్ని రంగాల్లో ఎదిగిన రామోజీరావు గారి జీవితం భావితరాలకి ఒక ఆదర్శం అని చెప్పేసి మేము భావించి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలుగు జాతికి ప్రజాస్వామ్యబద్ధంగా ఎప్పుడు సమస్య వచ్చినా కూడా నేనున్నాను అని చెప్పేసి ఆయన కలంతో మరి తెలుగు జాతిని ఆ ప్రజాస్వామ్య విరోధుల నుంచి కాపాడిన సంఘటనలు మనందరూ కూడా తెలుసు. మరి ఆయన లేకపోవటం బాధాకరమైనప్పుడు కూడా మరి ఆయన సంస్మరణ సభని ఘనంగా నిర్వహించాలని చెప్పేసి మేము ఆలోచన చేశాం. మరి రైతులు ఎక్కువగా ఈ కార్యక్రమం నిర్వహిస్తాం అనగానే రైతులు ఎక్కువ మంది ఫోన్లు చేసి సార్ మేము రావాలి, పాసులు ఇవ్వండి అని రైతు సోదరులు ఎక్కువ మంది మమ్మల్ని అడగటం జరిగింది. మరి రైతులందరినీ కూడా రమ్మని చెప్పేసి మేమందరం కూడా వారిని ఆహ్వానించాం. ప్రత్యేకంగా అదేవిధంగా ఆయన ఏ ఏ రంగాల్లో అయితే విజయాలను సాధించాడో ఆ రంగాలకు సంబంధించిన ప్రముఖులందరినీ కూడా ప్రత్యేకంగా ఈరోజు ఆహ్వానించి వారికి ఆయనతో ఉన్న సన్నిహితత్వాన్ని కానివ్వండి, ఆయన వారికి ఉన్న మధుర ఘటనలు కానివ్వండి నెమరు వేసుకుంటానికి ఒక అవకాశంగా మరి ఆయనకి ఘన నివాళులు అర్పించే భాగంగా మరి వారందరూ కూడా పిలిచాం. మరి సినీ ప్రముఖులు వస్తున్నారు, రాజకీయ నాయకులు వస్తున్నారు, మరి అదేవిధంగా రైతు సోదరులు వస్తున్నారు, రైటర్స్ వస్తున్నారు, అందరూ వస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించి ఆయనకి ఘనంగా నివాళులర్పించాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా మా అందరికి కూడా ఆదేశాలు ఇచ్చారు. చాలా ఘనంగా వారికి తగ్గట్టుగా మనం చేయాలి, అది మనం అందించే ఒక చిన్న ఇదని చెప్పేసి.
సీఎం గారు ఇక్కడికి రాగానే ఫస్ట్ ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసే ఏర్పాట్లు చూస్తారు, వీక్షించే ఫోటో ఎగ్జిబిషన్ ప్రత్యేకత ఏంటి?
ఫోటో ఎగ్జిబిషన్ ఆయన చిన్నప్పటి నుంచి కూడా, ఆయన సామాన్య జీవితం నుంచి ఆయన ఉన్నత శిఖరాలు ఎదిగే వరకు కూడా అనేక సంఘటనలు గుర్తు తీసుకొచ్చే విధంగా ఫోటో ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేశాం. ఆయన దేశ రాజకీయాల్లో అనేక మంది ప్రముఖులతో ఆయన కలిసిన సందర్భాలు కూడా తీశాం. అదేవిధంగా రైతు సోదరుల కోసం ఆయన చేసిన, ఆయన పడ్డ తాపత్రయాన్ని గుర్తించే విధంగా దానికి సంబంధించిన ఫోటోలు తీశాం. మరి ఈ రాష్ట్రంలో మరి ప్రజాస్వామ్యానికి ఆపద వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాను నిలబడింది, దానికి ప్రతీకగా కొన్ని ఫోటోలు ఏర్పాటు చేశాం. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు ప్రముఖులతో ఆయనకున్న సంబంధాలని చూపించే విధంగా, ఆయన కుటుంబం, ఆయన జీవితాన్ని ఏ విధంగా మలుచుకున్నారు అనేది కనపడే విధంగా ఫోటోగ్రఫీ చూపించాం. అవన్నీ కూడా మోల్డ్ చేసుకున్నారో చూపించాం. మరి కామన్ పబ్లిక్ కూడా ఆ ఫోటో ఎగ్జిబిషన్ చూడొచ్చు. సీఎం గారు వచ్చేటప్పుడు మరి కామన్ పీపుల్కి ఆపేసి సీఎం గారు కొంతమంది ఆయన వెంట వచ్చే గెస్టులకు మాత్రమే ఆ సమయంలో, అంటే ఐదింటికో ఇప్పుడు వస్తారనుకుంటున్నాం, ఐదింటి తర్వాత కేవలం ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారితో పాటు వచ్చే ప్రముఖులకి మాత్రమే అది చూపిస్తాం.
రామ్మోహన్ రావు గారు, మీరు చెప్పండి సార్, ఈ ప్రాంతంలోనే ఈ కార్యక్రమం జరగటం అంటే ఈ ప్రాంతానికి అల్లుడిగా కూడా రామోజీరావు గారు ఇక్కడ ఈ ప్రాంతానికి ఉన్నారు, ఈ ప్రాంతంలో జరగటం ఎలా చూస్తారు?
అదే ఇందాక మంత్రి గారు చెప్పినట్టుగా, పార్థసారథి గారు చెప్పినట్టుగా, ఆయన ఒక గ్రామంలో, అంటే చిన్న గ్రామం నుంచి మామూలుగా తెలుగు మీడియంలో చదువుకుని, అదేవిధంగా ఈ యొక్క ప్రాంతానికి అల్లుడుగా ఉన్న వ్యక్తి ఢిల్లీలో ఒక ఉద్యోగం ద్వారా ప్రారంభమైన జీవితం ఈవేళ రాష్ట్రంలోనే కాదు ఎంతోమందికి జీవనోపాధి కలిగించినవి కాదు, భావితరాల వాళ్ళ వారికి మార్గదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈవేళ ఆ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి మహనీయుడు అంటే కారణ జన్ముడని చెప్పాలి నేను. ఎందుకంటే ఏ రంగంలో తీసుకున్నా కానీ పత్రికా రంగం అవ్వచ్చు, లేదా మరి పారిశ్రామికవేత్తగా కానివ్వండి, సినిమా రంగంలో కావచ్చు, లేదా రామోజీ ఫిల్మ్ స్టూడియో ప్రారంభించినా, ప్రియా పికిల్స్ ప్రారంభించినా, మార్గదర్శి చిట్ ఫండ్స్ పెట్టినా, మార్గదర్శి చిట్ ఫండ్స్ మీద మీరే చూశారు గత ప్రభుత్వాలు ఏ విధంగా మరి ఇలా హింస పెట్టినాయో, ఆ కార్యాలయాల దగ్గరికి వెళ్ళి లేదా మెంబర్స్ ద్వారా రెచ్చగొట్టి అనేక రకాల ఇబ్బందులు కలిగించాలని చూసినప్పటికి కూడా ప్రజల నుంచి పాజిటివ్గా తీసుకున్నారు, ఎక్కడా కూడా లేదు.
అలాంటి వ్యక్తి, ఆయనకున్న క్రెడిబిలిటీ ఎంతోమంది యువకులకి రాజకీయాల్లోనే మరి అవకాశాలు క కల్పించడానికి దోహదపడ్డ వ్యక్తి, సినిమా రంగంలో కానీ మరి రచయితల్లో కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా అటువంటి వ్యక్తికి ఇవాళ మన ముందు లేరు. లేనప్పుడు కూడా ఆయన ఆశయాలు, ఆయన ఏదైతే చెప్పాడో ఒక ప్రణాళిక ప్రకారం వేసుకుని లేవాడు. Is a visionary. ఎందుకంటే తెలుగు భాష మీద ఎవరు తప్పులు మాట్లాడినా కానీ ఇప్పటికీ కూడా ఆయన కరెక్షన్ చేస్తుండే వ్యక్తి. నేను అడిగేవాడిని ఎప్పుడు కూడా, సార్ ఆదివారం వస్తే కనీసం రెస్ట్ తీసుకుంటారంటే, ఆదివారం వస్తే ఆ ఆదివారం రోజు కూడా నాకు పని ఎక్కువగా పెట్టుకుంటాను రా మోహను, ప్రతిదీ కూడా జాతీయ పత్రికలు అంతర్జాతీయ పత్రికలు కూడా చదువుతాము, సమాచారం అనేది ప్రజలకు ఇవ్వటం అదే మేము నిజమైన మరి పత్రిక యొక్క గుర్తింపు ఉంటుంది. అందువల్ల ఈనాడు సంస్థ కానీ మార్గదర్శికి కానీ అన్ని సంస్థలు కూడా గుర్తింపు ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈవేళ మన ముందు లేనప్పటికి కూడా ప్రభుత్వ పరంగా కూడా మనం ఇవ్వగలిగిన ఈ సంస్కరణ సభ ద్వారా నిజమైన నివాళులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. వారి ఆశ వారి యొక్క ఆదేశానుసారం మరి ఐఎన్బి మినిస్టర్ గారు మిగతా మంత్రులు కూడా కమిటీగా ఏర్పాటు చేసి ఈ యొక్క ఏర్పాట్లు పర్యవేక్షిస్తామన్నారు. తప్పకుండా ఈ సభ సక్సెస్ అవుతుంది. సంస్కరణ సభ, సినీ నటులు వస్తున్నారు, మరి పాత్రికేయులు ఢిల్లీ నుంచి కూడా వస్తున్నారు, ఎన్ రాము మరి అలా అటువంటి వ్యక్తులు కూడా వచ్చి వారితో సన్నిహితంగా ఉన్న వ్యక్తులు వారి అనుభవాలు కూడా, ఎందుకంటే ఇది చేయటం వల్ల ఏంటంటే భావితరాల వాళ్ళకి రాజకీయ నాయకులకి స్వచ్ఛమైన రాజకీయాలు ఇవ్వాలని, పత్రికా రంగంలో కూడా కొత్త ఒరవడి మరి క్రొత్తదనాన్ని తీసుకురావటానికి ప్రజలకి సమాచారం సరిగా ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని మేమైతే భావిస్తా ఉన్నాం.
వేదవ్యాస్ గారు, మీరు చెప్పండి, ఈ ప్రాంతవాసిగా ఈ సభకు సంబంధించి మీరు ఏమంటారు?
ఇవాళ రామోజీరావు గారి సంస్మరణ సభ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరగడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఆయన ఏది తీసుకున్నా కానీ చిట్ ఫండ్ రంగంలో తీసుకున్నా, అలాగే పత్రికా రంగంలో ఆయన ఒరవడి మరి చాలా గొప్ప ఒరవడి. ఎందుకంటే ఆయన ఈనాడు పత్రికను స్థాపించి మరి దాన్ని ఇవాళ పెద్ద సర్క్యులేషన్కి తీసుకెళ్ళినటువంటి వ్యవస్థ. అదే కాకుండా ETV ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఆయన విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. ఆయన నిజంగా ఏ రంగం తీసుకున్నా సినిమా రంగంలో కూడా ఆయన మరి ఇవాళ రామోజీ ఫిలిం సిటీ ఉందంటే ప్రపంచ స్థాయిలోనే ఇవాళ హాలీవుడ్ సినిమాలు కూడా తీసే స్థాయిలో ఆ యొక్క రామోజీ ఫిలిం సిటీ ఉంది. నిజంగా ఆయనకి తెలుగు భాష మీద ఉన్నటువంటి అభిమానం చాలా గౌరవం నిజంగా చాలా శ్లాఘనీయం. ఎందుకంటే స్వచ్ఛమైన తెలుగు పదాల్ని ఎలా పలకాలో ఈటీవీలో ఆయనే చూపించారు. ఏ ఛానల్లో కూడా ఇవాళ కూడా స్వచ్ఛమైన తెలుగు వస్తుందంటే అది ఒక ఈటీవీలోనే వస్తుంది. అలాగే పత్రికలో కూడా స్వచ్ఛమైన తెలుగు భాష పదాల్ని వాడినటువంటి ఘనత రామోజీరావు గారికి దక్కుతుంది. ఇంగ్లీష్ నుంచి తెలుగు పదాలు ఏమున్నాయో కూడా కనిపెట్టేటువంటి వ్యక్తి రామోజీరావు గారు. నిజంగా ఆయనకి తెలుగు భాష మీద ఉన్నటువంటి అభిమానానికి మరి ఇవాళ తెలుగు ప్రజలందరూ కూడా ఆయన సంస్కరణ సభకి మరి మనం శ్రద్ధాంజలి ఘటించాలి. అటువంటి వ్యక్తికి నిజంగా అన్ని రంగాల్లోనే ఉన్నతమైన స్థితికి వచ్చినటువంటి, అందులో మా జిల్లా కృష్ణా జిల్లా, మా ప్రాంతం మరి గుడివాడ దగ్గర ఆయన జన్మించి సామాన్య కుటుంబం నుంచి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి మహానుభావుడైన నిజంగా ఇటువంటి వ్యక్తికి భారత రత్న ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. అటువంటి గొప్ప వ్యక్తి ఆయన ఏ రంగం తీసుకున్నా ఆ రంగంలో నిష్ఠాగరిష్టంగా చేసి తనదంటూ ఒక సైన్యని నిరూపించుకున్నటువంటి మహానుభావుడు ఆయన.
ఇది నేత్రస్పందన. ఏదైతే సాయంత్రం నాలుగు గంటలకి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆయన నివాసం నుంచి బయలుదేరనున్నారు. ఇక్కడికి నాలుగున్నర సమయంలో వస్తారు. తొలుత ఫోటో ఎగ్జిబిషన్ తిలకించిన అనంతరం నేరుగా ప్రధాన స్టేజీ వద్దకు వచ్చి ఇక్కడ ఏర్పాటు చేసిన చిత్రపటానికి నివాళులర్పిస్తారు. ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి, అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు, వివిధ రంగాలకు చెందిన వారు కూడా ఈ చిత్రపటానికి నివాళులర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ సంస్మరణ సభ అనేది ప్రారంభం కానుంది. తొలుత చిత్రపటానికి నివాళులర్పించిన తర్వాత అందరూ కూడా ఒక నిమిషం పాటు మౌనం పాటిస్తారు. మౌనం పాటించిన తర్వాత వివిధ రంగాల నుంచి ముగ్గురేసి ప్రముఖులు చొప్పున ఒక్కో రంగం నుంచి ముగ్గురు ప్రముఖులు చొప్పున మాట్లాడేలాగా ఇక్కడ ఏర్పాట్లు అవి చేశారు. అలాగే కుటుంబ సభ్యులు కూడా ముగ్గురు మాట్లాడనున్నారు. మొత్తంగా చూస్తే సాయంత్రం ఐదున్నర ఆరు గంటల వరకు కూడా ఈ కార్యక్రమం అనేది కొనసాగనుంది. ఆ తర్వాత ప్రధాన వేదిక ప్రధాన వేదిక నుంచి అతిథులందరూ కూడా నిష్క్రమించుకున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నరేష్తో V S N Krishna, E T V news, Amaravati.